నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము ఆ, మల్కాపూర్ అని చెప్పేసి ఒక గోండు విలేజ్కి అయితే రావడం జరిగింది, గిరిజన గ్రామానికి. ఆ, ఇది వచ్చేసి అయితే మొత్తము దట్టమైన అడవిలోనే ఉంటుందండి. ఇప్పుడైతే మనము నేను ఈ వ్యూస్ మన వీడియో కూడా ఇలా పెడతాను. స్టార్టింగ్ మన బండి ఎట్లా వచ్చింది, ఆ ఎన్ని వాగులు దాటుకుంటూ వచ్చినాం అనేది ఆ మినిమం ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ అయితే టోటల్లీ మొత్తం డీ ఫారెస్ట్లోనే రావడం జరిగిందండి. ఇక్కడనైతే ఒక పది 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 నుంచి పదిహేను కుటుంబాలు అయితే ఉండడం జరుగుతుందండి. ఆ అంటే ఇప్పుడు ఈ ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఏంటి ఇక్కడ వీరి జీవన విధానం ఎట్లా ఉంటది అంటే ఇప్పుడు చలికాలం ఎండాకాలం అయితే ఓకే అండి, ఎందుకంటే మనము వాగులు ఏముండయి, ఒక మూడు వాగులు అయితే దాటినాము. ఇప్పుడు అస్సలు దీని ముందర కూడా ఒక పెద్ద వాగు ఉందండి. ఆ వాగులో ఆ ఈవెన్ మన వర్షాకాలము అయితే ఇంకా ఫుల్ ఇక చెప్పరాదు వాటర్కి అయితే. ఆ సమ్మర్ లో కూడా వాటర్ ఉంటుంది అట, ఎందుకంటే ఇప్పుడు చుట్టుపక్కల ఇక్కడ ఆ, జంతు జాలం అయితే మన జీవరాశులు అయితే తిరుగుతూ ఉంటాయండి. ఆ వాటికి తాగడానికి కూడా వాటర్ ఫుల్ ఉంటాయి. ఇప్పుడు చూపెడతాను వాటర్ మనం వాగు దాటేటప్పుడు కూడా. ఆ మరి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ఆ, కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాము, చూద్దాం రండి. ఇప్పుడు ఎందుకంటే ఈ వాగు దాటాలంటే ఆ మనము మామూలు టైంలో కూడా దాటలేదు, వర్షాకాలం కానీ మన చలికాలం కానీ. ఇప్పుడు కూడా వాటర్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ బైక్ ఒకటి పార్క్ చేసింది కనిపిస్తుంది కానీ ఆ ఊరి వాళ్ళది ఇక్కడ బైక్ పార్క్ చేయడం జరిగింది. ఇక్కడ పెట్టేసి ఊరు మన వాగు దాటి వెళ్తారు అన్నట్టు. అక్కడికి వెళ్ళేసి కొన్ని విషయాలు అయితే మనం అన్ని తెలుసుకుందాం, ఓకేనా? రండి మరి. ఆ, ఆ ఊరులో ఇది బైక్
మా మా వాళ్ళదే. అంత మా కుటుంబం ఉన్నది.
చూసి
కాదు, మర్రి చెట్టు కాదు ఇది.
అయితే మనమైతే ఒక ఆ ఊరికి వెళ్ళాలంటే మనము ఇప్పుడు ఒక ముందట హైవే రోడ్ నుంచి అయితే కొద్దిగా లోపలికి వచ్చిన తర్వాత ఒక ఊరు ఉంటుందండి, రచ్చకోట అని చెప్పేసి. ఆ ఊరు నుంచి అయితే మనం ఒక గిరిజన గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తి సహాయం అయితే తీసుకున్నాం. ఎందుకంటే మనం ఇంత లోపలికి రావాలంటే మనకు ఈ ఆ ఊరికి సంబంధించి మనం ఐడియా లేదు కాబట్టి ఎట్లా రావాలా ఏంటి అనేది, ఎందుకంటే ఫారెస్ట్లోనే రావడం జరిగిందండి. మొత్తం మట్టి రోడ్ కాబట్టి మనకు ఇబ్బంది అని చెప్పేసి అతను ఒక సహాయం అయితే తీసుకున్నాము. ఆ మనకైతే అతను తీసుకెళ్తా ఉన్నాడు అన్నట్లు ఆ ఊరికి వెళ్ళాలి తీసుకెళ్తా ఉన్నాడు. ఆ ఊరికి సంబంధించిన ఇవన్నీ పత్తి చేన్లు అన్నట్టు, చేన్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ చేన్లు. మన బండి అయితే అక్కడ పార్క్ చేయడం జరిగింది, కనిపిస్తుంది కానీ అక్కడ పార్క్ చేసేసినాం. ఎందుకంటే మనం బండి వెళ్ళడానికి ఆస్కారం లేదు. ఈ గుట్టల పైనుంచి అక్కడ నుంచి అట్లా రావడం జరిగిందండి. ఇదైతే ఊరికి సంబంధించింది అంతా పత్తి చేన్లు అన్నట్టు. చూస్తున్నాను, ఒక వ్యక్తి సహాయం తీసుకున్నాం మనం. తీసుకు ఇప్పుడు మొత్తము గోన్సే ఉన్నారు కానీ ఇలా
గోండ్సే ఉన్నారు అంతా, మన వాళ్ళు ఉంటారు.
వర్షాకాలం ఫుల్ పడుతుంది కానీ
ఇది మొత్తం నేను కాదు పార్కుపోతుంది ఇదంతా.
ఇదే వాగు, ఇది
ఇది తాండ్ర వాగు.
తాండ్ర వాగు అంటారా?
తాండ్ర ఆ పైన ఐబీ ఐబీ రోడ్డు నుంచి వస్తుంది ఇది.
తాండ్ర పైనుంచి వస్తుంది ఇది. హైవే రోడ్కున్నాడు తాండ్ర, అదే కదా. ఆహా
అది పెద్ద వాగు, ఇది చిన్న. ఇప్పుడు ఆగి నీళ్ళు ఆగినా చూడు దిగినా గీ వాగు.
ఈ వాగు ఇక్కడికి వెళ్ళి వస్తుంది, అక్కడ అక్కడి నుంచి అక్కడ వస్తుందా?
ఇది మధ్యన ఎక్కిది ఇట్లా పోతాయి, రెండు కలిసి పోతాయి.
అరే రే రే, అటు వెళ్ళిపోతాయా? అటు ఒక వాగు ఉన్నది, ఇటు ఒక వాగు, ఈ ఒక వాగా, రెండు వాగులు కలుస్తాయి ఇక్కడ.
ఇటు వాగు, గీడ రెండు వాగులు కలుస్తాయి.
ఈ వర్షాకాలం కష్టం ఈడ మరి.
కష్టమే
మరి ఈ ఊరోళ్ళు ఎట్లా పోతారా మరి?
ఇక. మేమంతా ఇక అట్లా గుట్ట నుంచి ఉన్నది వాగు, ఇట్లా పోయి ఇట్లా పోయి కారణాలు తిరిగింది అన్నట్టు.
ఆహా
అట్లా గుట్ట పక్క పొంటి వెళ్తారు అట్లా మీది అట్లా పక్క పొంటి ఉన్నది సింగాలతో అది
ఇంకొక తోవు ఉన్నా అన్నట్లు అక్కడికి వెళ్ళి. ఆహా అదే అదే వాగైతే దాడుతున్నామండి, చూస్తున్నారు కదా ఎంత వాగు అన్నట్లు, ఎంత వాగే. ఈ వాగు దాటైతే మనం వెళ్తా ఉన్నాం. అంటే వర్షాకాలం ఇది ఫుల్ వారుతుందంట. ఈ రైనింగ్ సీజన్లో కూడా మన ఎండాకాలం కూడా వాటర్ ఉంటాయి అన్నట్లు. అలా వాటర్ కొన్ని ఫ్లో అవుతా ఉన్నాయి కనిపిస్తుంది అండి. చూస్తున్నారు అండి. ఆ ఊరికి వెళ్ళైతే మనము అటు సైడ్ ఫుల్ వాటర్ ఉందని చెప్పేసి వాగులా మనం షార్ట్ కట్ అయితే తోటల్లోకి వెళ్తే తోలకపోతా ఉన్నాడు తిన. ఎందుకంటే వాటర్ అనేది మినిమం ఒక మోకాళ్ళ మట్టి అయితే వాటర్ వస్తాయి కాబట్టి మనం అట్లా వెళ్ళలేం కాబట్టి మనకైతే ఇది షార్ట్ కట్ తో అయితే తీసుకెళ్తా ఉన్నాడు అట్లా. ఇదంతా జొన్న నాన్నది, ఇది తినటి జొన్నే కదా?
తినేది మన జొన్న అనేది.
అదే అదే అంటే జొన్నలలో రెండు మూడు రకాలు ఉంటాయి కదా, అందుకోసం అడుగుతున్నాను అట్లు. ఇప్పుడు మా సైడ్ ఎత్తారు కానీ జొన్న అది వేరా, ఆ సీడ్ జొన్న అంటారు.
హైబ్రిడ్ అది వేరే, అది వేరే ఉంటుంది, ఇది వేరే ఉంటుంది. ఇది హైబ్రిడ్ జొన్న అంటారు దీన్ని.
ఈ హైబ్రిడ్ అంటే మీరు తినేదే మనం ఇక తెల్ల జొన్న.
తినే తెల్ల జొన్న
ఇప్పుడు ఆల్రెడీ వచ్చినట్లు కంకి వచ్చింది కానీ ఇది
వచ్చింది.
అవును ఉంటాయి పందుల మీద ఉంటాయింది.
ఏ ఉండయి ఉండయి కానీ పిట్టలు ఉంటాయి, కోతులు ఉంటాయి. చూడండి మా బతుకులు చూడు, గీసుంటే జంగల ఈ జొన్న వేసినాం ఇక.
కానీ కానీ మంచిగా అయింది జొన్న.
ఇది బిడ్డ ఉంటుంది ఇక్కడ, పెద్ద బిడ్డ.
మేమైతే జొన్నలకి వెళ్ళి పోతున్నాం తోవ, ఎందుకంటే ఇక మనకు రోడ్డు అట్లా వెళ్ళాలంటే కొద్దిగా కష్టం కాబట్టి.
ఇది తీసుకో,
తీసుకో తీసుకో. ఇవ్వలేదు ఇది జొన్న?
మనది జొన్న.
అవునా?
బిడ్డ ఉంటుంది, అల్లుడు ఉంటుంది, పెద్ద పెద్ద అల్లుడు, పెద్ద బిడ్డ ఉంటుంది.
అవునా? ఇది ఇంటి మందం వేసుకున్నారా ఏంది?
ఆ ఇంటి మందం మనకి ఇక కుటుంబంలో పని చేస్తుంది అన్నట్టు ఇక.
తినడానికి మీకే ఇక.
తినేదండి.
ఇప్పుడు ఇది బాగా వస్తుంది, ఇదంతా మొత్తం పోతుంది, ఇదంతా పోతుంది.
ఆగస్టు వెళ్ళిపోతుంది సీదా, పూర్తిగా ఆడదాకా వెళ్ళిపోతుంది.
Okay okay. ఈడియల్ నీళ్ళు లేవు కాబట్టి చూస్తున్నారు కానీ ఊరైతే కనిపిస్తుంది కదా. ఫైనల్ అయితే మనం ఆ ఊరికి రావడం జరిగింది. అది అక్కడ కనిపిస్తుంది కదా, మల్కాపురం అని చెప్పేసి ఊరు. ఇది వాగు అన్నట్టు. ఇక్కడ వాటర్ లేవు కాబట్టి ఇందుకెళ్ళి తీసుకెళ్తున్నాడు అన్నట్టు తిన. అది అక్కడికి వెళ్ళి వాటర్ ఉన్నాయి కదా,
ఉన్నది. ఇటు ఇటు మడుగున్నది.
నీళ్ళు వాడుతున్నాయి కదా ఆల్రెడీ. ఎండాకాలం ఉంటాయి కదా నీళ్ళు ఇంకా?
ఉంటాయి. ఇక ఎక్కడిది అక్కడ ఉంటుంది కానీ బందాలు బందాలు ఉంటాయి.
అక్కడక్కడక్కడ నీళ్ళు ఉంటాయి ఇక. జంతు జలానికి ఆగో నీళ్ళు వాడుతున్నాయి.
అగో
ఆడ బొందు ఉన్నది కదా ఒకటి ఆల్రెడీ.
ఈడ పెద్దవి ఉన్నాయి, అటు ముంగట ఉన్నాయి.
చూస్తురండి, ఇది బాగా అన్నట్ల సంగతి. మనము అక్కడ సైడ్కి వెళ్ళి రాచ్చాడు యాక్చువల్లీ ముందర నుండి. ఆడ పెద్ద అంటే తోవ అదే ఉంది కానీ అటు బండ్లు గిట్ట వెళ్తాయి అన్నట్లు, పెద్ద పెద్ద బండ్లు వెళ్ళిపోతాయి. మన బైక్ చిన్న స్కూటీ కాబట్టి వెళ్ళడానికి ఆస్కారం లేదు కాబట్టి అది ఇట్లా తోటల పొంటి అయితే ముందర నుండి తీసుకొని ఈ జొన్నలకి ఇట్లా వచ్చినాం అన్నట్టు ఈ మార్గం గుండా రావడం జరిగింది. అది సంగతి చూస్తురా, ఇట్లా ఇక్కడ అక్కడక్కడ నీళ్ళు అయితే ఇట్లా నిల్చుంటాయి అన్నట్టు.
గీటు పెద్దగా ఉన్నది నీళ్ళు.
చూస్తురండి, ఇది వాటర్ ఇక్కడ నీళ్ళు వెళ్ళిపోతాను వాగు.
మెల్లగా
చూస్తున్నారు, వాటర్ ఫుల్ ఉన్నాయి అక్కడ. కొన్ని బోర్లు వేసేసి వాటర్ తీసుకోవడానికి అయితే తీసుకుంటున్నాను దీనిలో నుంచి పంటలు పండించడానికి. ఎప్పుడు వాడతారు జిమ్మాలు? ఎండాకాలం పడతారా?
ఆ ఎండాకాలంకి ఇది కాదు, వాడుతున్నాయి చిన్న చిన్నవి.
ఆవేంది వాళ్ళు చిన్న చిన్న వాడుతున్నాయి. అది సంగతులు చూస్తారు కానీ వాగు ఇట్లా మెల్ల మెల్ల జారుతున్నాయి వాటర్, జాగ్రత్త చేస్తున్నామండి. ఎందుకంటే ఈ వర్షాకాలం మీద ఇటు రావడానికి అసలు అవకాశం ఉండదు.
మేము వెళ్తాం, మా టెన్షన్ ఉండదు ఇక.
ఈ మాకైతే కొత్త కానీ చేపలు కనిపిస్తున్నాయి అక్కడక్కడ. చిన్న చిన్న అయినాయి. ఆ ఇళ్ళకి వెళ్ళి దాటి రావచ్చు కదా, నీళ్ళు ఉన్నాయని చెప్పేసి మేము ఇట్లా వచ్చినాయి కదా. నీళ్ళు కనిపిస్తున్నాయి కానీ ఇక షూస్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ఇవన్నీ మొత్తం మునిగిపోతాయి నీళ్ళు, ఇగో చెట్లు
ఇది కాదు, ఇట్లా పోతాయి పైనుంచి.
పైనుంచి పోతుంది. ఆవు ఈ నీళ్ళ పైపులు ఏమైనా ఇవన్నీ? ఈ జొన్న ఇదంతా?
ఇది మక్క, ఇది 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 కూడా మనదే, మా బిడ్డది
అవునా ఇప్పుడు ఇది ఏ మొక్కని దేశీదేనా హైబ్రిడేనా?
ఆపరేట్.
హైబ్రిడేగా. ఎట్లా ఇస్తారన్న మేకలు మీరు?
ఉం?
ఎట్లా ఇస్తారు ఇది?
అవి మేకలు చూసి మేకలు పట్టేట్టు ఉంటుంది అన్నట్టు.
అవునా?
ఉం.
వంద వస్తున్నాయి మేకలు. చూస్తారండి మేకలు కొట్టి మీద లోపలికి వచ్చిన మంచిగా వీటిని కాపాయిందో మంచిగా చేసి పెట్టి లోపల స్టాండర్డ్ ఉన్నాయి మా మేకలు అయితే.
ఉం.
పెట్టి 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 మీయేనా మేకలు అది?
మా బాబాయ్.
అవునా? ఇటు బయట ఒకటి తిరుగుతుంది అది పోతా ఇది.
ఉం. పోతు.
మనమైతే అక్కడ నుంచి రావడం జరిగిందండి, కనిపిస్తుంది కదా. అక్కడ నుంచి అయితే మనం ఇట్లా రావడం జరిగింది. ఆ జొన్నలు ఉంటాయి, జొన్న పక్కకి వెళ్ళి ఇట్లా వచ్చినాం మన లోపలికి ఊరు. త్రీ ఫేజ్ చేసిరు కానీ కరెంట్ మీకు
ఆ, తిరుపతి వచ్చింది కానీ ఇంకా చేనులకి ఇంటి ఊర్లకి రాలేదు.
సింగిల్ ఫేజ్ ఉన్నా అనుకో అప్పటి నుంచి.
ఉం, సింగిల్ పేజ్ ఉంది.
ఎప్పుడప్పుడు ఎప్పుడు వేసిన ఎన్టీ రామారావు సమయంలో కావచ్చు.
ఆ, అప్పుడు వేసింది. ఇది ఎంత ఇప్పుడు అది బ- తిరిగి వేసి బుడ్డి కూకుండా పెడితే కరెంట్ వస్తుంది. ఇంక బుడ్డి ఇది ట్రాన్స్ఫర్ బుడ్డి ఆ,
ఏ ఓకే, మన ట్రాన్స్ఫార్మర్ ఏమో ట్రాన్స్ఫార్మర్ కూకుని పెడితే మీకు ఇక త్రీ ఫేజ్ కరెంట్ వచ్చినట్లుగా.
వస్తుంది.
ఇది మంచి చేసుకున్నారు. ఇదేంది ఇది ఎడ్డ కానీ ఇది
ఈ ఉండు ఉండడానికి ఇల్లు కోసం చేస్తున్నారు.
చేసిరు కానీ మరి ఏం వాడతలేనట్టున్నారుగా.
ఈ సంవత్సరం వాడతారు ఇక.
ఆహాహా. మంచి స్టాండర్డ్ వేసుకున్నారు.
ఉం.
గడ్డి అరిగడ్డి మంచి నిల్వ చేసుకున్నారు. ఇల్లు గురించి చేసిరు కానీ అట్లా ఇవి కొట్టంగా వాడుతున్నారు అనుకోగా.
ఉం.
ఇది పొరకద్ది ఏంది మంచిగా చేసిరు ఇది తోగర కట్టేనేనా?
షుగర్ కట్టేది. ఉం.
భలే అల్లిరైనా కానీ
ఉం.
చూసిరు కానీ తొగర కట్టే. ఇంతకుముందు వేరే విలేజ్లలో చూసినప్పుడు ఈ కట్టే కాకుండా వేరే కట్టే అల్లిర్రు.
ఆవ్.
అదేమో అంటారు అట్నే పబ్బు, అదే పబ్బు.
ఆ, పబ్బు పబ్బు. ఉం.
ఆ పబ్బు పేరు గుర్తుకొస్తలేదు కానీ.
ఆ పబ్బు ఈడ గుర్తు ఇది ఊ- చెట్లు ఉన్నాయి కానీ పబ్బు లేదు దాన్ని.
అవునా?
ఎప్పుడు కొడితే పబ్బు దొరుకుతుంది చెట్లకి, కొట్టకుంటే దొరకదు.
ఇది మక్క సొప్పనా ఇది?
ఆ, మొక్క చొప్పనే.
పక్కకే ఉన్నాయి చేనులు మంచిగా. మక్కనా అది అంతా?
ఆ, మొక్కనే మొక్కనే.
ఇప్పుడు ఎట్లున్నది ఇక్కడ వాతావరణం ఎట్లున్నది ఏంటి మరి అసలు?
తోరణం ఎప్పుడు అదే ఫస్ట్ ఫస్ట్ ఎట్లా ఉన్నది అట్లానే ఉన్నది. ఇప్పుడు దాకా ఇంకా ఏమైనా మార్పు కాలే.
అంటే ఇప్పుడు మీకు ఇక్కడ ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ ఉందా అనుకో, రోడ్ అయితే బాగా ఘోరంగా ఉన్నది.
రోడ్ అయితే ఘోరంగా ఉన్నది.
అంటే ఇప్పుడు మీకు ఎమర్జెన్సీ ఉందనుకో, హెల్త్ కి సంబంధించిన ఉందనుకో ప్రాబ్లమ్ ఎట్లా అంటే ఇప్పుడు ఎట్లా వెళ్తారు ఇక్కడికి? ఇప్పుడు ఇప్పుడు డెలివరీ పేషెంట్ ఉన్నది అనుకో,
మీకు డెలివరీ పేషెంట్ ఉంటే ఇక ఎట్లా ఎడ్ల బండి కట్టుకొని పోతాం, రచ్చకోట దాకా పోతాం.
పోతారు. ఎక్కడ దాకా పోతారు? రచ్చకోట దాకా. అంటే ఇడికెళ్ళి ఇప్పుడు రచ్చకోటకి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
రచ్చకోట గదికి
ఇడికెళ్ళి ఆరు కిలోమీటర్లు.
ఆరు కిలోమీటర్లు ఉంటుంది.
అదే అండి, ఇప్పుడు ఇందాక మనమైతే రావడం జరిగింది కదండి, మనము మట్టి రోడ్డు గుండా వచ్చినాం కదండి, అది మొత్తం ఆరు కిలోమీటర్లు. యాక్చువల్ ఏంటంటే మనకు బండి వస్తుంది, బైకులు రావడానికి అవకాశం ఉంది, వేరే బండ్లు కూడా వస్తాయి. కానీ అంటే ట్రాక్టర్లు కానీ డీసీఎంలు కానీ ఇక్కడ ఉన్న వీళ్ళు పండించే పత్తి పంట ఉంటుంది కండి, ముఖ్యంగా ఇలా ఆదాయం వచ్చేసి పత్తి పంట. ఆ పత్తి పంటను తీసుకోపోవడానికి పెద్ద పెద్ద బండ్లు వస్తాయి. అంటే అది కూడా అతి కష్టం మీద వీళ్ళు రోడ్లు ఏర్పాటు చేస్తారు కదా, రోడ్డు ముందే సిద్ధం చేస్తారేమో, అంటే పంట వచ్చినాక తర్వాత రోడ్డు స్టాప్ చేసి పెడతారేమో.
పంట పంట వచ్చిన తర్వాత చేస్తాం.
ఆ సంగతి అన్నట్టు వాళ్ళు వచ్చేటప్పుడు ఒక అతను చెప్పింది పెద్దయినా, రోడ్లు ముందే సిద్ధం చేసి పెడతారండి. ఎందుకంటే పత్తి పంటను తీసుకోపోవడానికి కూడా ఆ వెహికల్స్ రావడానికి ముందే సిద్ధం చేసి పెడతారు. అప్పుడు ఆ పత్తి పంటను తీసుకొని వెళ్తాయి అన్నట్టు. ఆ అయితే ఆ వీళ్ళకు వేరే అంటే వేరే బండ్లు రావడానికి అవకాశం లేదు. అంటే ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ కానీ కొన్ని ఇక్కడికి మనము ఎమర్జెన్సీలో రావడానికి అవకాశం లేదు. వీళ్ళు రచ్చకోట వరకు వెళ్తారు. రచ్చకోట నుండి అక్కడ నుంచి డాంబర్ రోడ్ ఉందండి, ఆరు కిలోమీటర్లు అయితే లోపలికి ఉంటుంది ఈ ఊరు. అది సంగతి అన్నట్టు. ఎమర్జెన్సీ ఇప్పుడు ఇవాళ వస్తారు ఆర్ఎంపీ డాక్టర్లకి ఇట్లా వస్తారు వాళ్ళని మరి?
ఓర్లర్ ఆరు వంటి ఎకరా ఓర్లర్
అవునా? మరి ఇప్పుడు మీరు
జ్వరం బిరం వస్తే ఏ ఈ రోజు వచ్చిందంటే రేపు ఇక నడుచుకుంటా ఉన్నట్టు సోసైనా నడుచుకుంటూ వెళ్తాం ఇక.
మా నైట్ తెల్లందాక అవా ఎక్క అయితే మరి ఎట్లా?
అట్లా నైట్ అయితే ఎట్లా బైక్ ఇప్పుడు నడుస్తుంది, ఇప్పుడైతే బైక్లో తీసుకుపోతాం. ఇప్పుడు అప్పుడు వర్షాకాలం నడాయి నడుచుకుంటూ లేకపోతే ఎట్లా బండిలా తీసుకుపోతాం ఇక. ఇట్లా ఊర్రకి ఇట్లా
ఎంత వర్షం పడని చెయ్యని ఎట్లా ఇప్పుడు వచ్చిన వాగులో దాక్కుంటేనే ఓడిగా.
దాక్కుంటా పోవుడు ఇక అట్లే.
ఇక్కడ ముందట కూడా వాగున్నది కదా ముందట ఒకటి,
రెండు వాగులు వస్తాయి ఇక్కడ. అక్కడికి వెళ్ళి ఒకటి వస్తుంది, ఇక్కడ వెళ్ళి ఒకటి వస్తుంది.
మీరు దాటిపోతారు అవి. ఇటు ముందరికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి లేదు తోవ
దాటిపోతుంది. ఇక్కడికి వెళ్ళి మూడికి వెళ్ళి లేదు ఇక, అక్కడికి వెళ్ళి ఉన్నది అయితే అంకనికి వెళ్ళి అది కూడా బాగా వస్తుంది.
బాగా వస్తుంది, ఇదే బాగా అట్లా కలుగుతుంది కదా ముందట.
ఇది ముంగర కలుస్తుంది.
ఆ సంగతి చూస్తారు కానీ వీళ్ళనైతే ఇక్కడ ఈ గూడెంకి సంబంధించి మా మల్కాపూర్ గూడెంకి సంబంధించి పరిస్థితులు ఇట్లా ఉన్నాయన్నట్టు. వీళ్ళుగా మంచి లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు కానీ, అంటే ఆరోగ్య లీడ్ చేస్తున్నారు కానీ, కాకపోతే వీళ్ళకు ఉండేటువంటి వసతులు సవలతులు మాత్రం కొద్దిగా కష్టతరమే ఉన్నాయన్నట్టు. ఆ సంగతి చూస్తే ఎంత మంచి అయితే ఇల్లును ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళు. మంచి అలుకుతోనే చల్లిరు, అలుకు చల్లినట్టున్నారు. ఇదంతా ఏంది, ఇదేం గడ్డి?
కోత
కొత్త గడ్డే కదా. ఇప్పుడు ఇది బా ఎడ్లకేమో ఇట్లా కోత గడ్డిని అయితే ఇట్లా నిల్వ చేసుకుంటాడు.
ఎడ్లకి
ఇది ఎంత అడవిలోకి వెళ్ళి కోసుకొస్తారు ఇది?
కాదు, మీదికి వెళ్ళి గాదిపల్లికి వెళ్ళి గాదిపల్లి రచ్చకోటకి వెళ్ళి.
రచ్చకోటకి వెళ్ళి అంటే ఇప్పుడు రచ్చకోట కాడ నాకు అర్థం కాలేదు, ఆడేమన్నా అంటే పెట్టింది ఉన్నదా లేకపోతే ఎట్లయితే అర్థం?
లేదు పెట్టింది లేదు కానీ అదే తయారైంది ఉంటుంది ఆటోమేటిక్ వర్షంలో
ఆటోమేటిక్ గా న్యాచురల్ గా అంటే ఓకే ఓకే వర్షానికి ఆడ ఒక గడ్డిగా గడ్డిలాగా ఒక గ్రాస్ ల్యాండ్ ఉన్నదేమో, గడ్డి తోటలాగా ఇట్లా పెద్ద ఉన్నదేమో.
చేనులకి.
గడ్డి భూమి.
గడ్డి భూమి ఆడికెళ్ళి కోసుకుంటాం.
ఆడికెళ్ళి కోసుకొచ్చుకుంటారు. ఈ వర్షాకాలం పెరుగుతుందా అనేది?
వర్షాకాలం పెరుగుతుంది.
ఓకే, చూస్తారు కండి. ఇదైతే గ్రాస్ మన ఏమన్నా ఏం గడ్డి అంటారు దీన్ని?
కోతగడ్డి.
కోత గడ్డి. కోత గడ్డి చూస్తారు కండి. ఇదైతే న్యాచురల్ గానైతే మనము గ్రాస్ ల్యాండ్స్ ఉంటాయి కదండి, అక్కడనైతే ఇక్కడైతే చాలా ఉన్నాయి గ్రాస్ ల్యాండ్స్. అక్కడ నుంచి కోత కోసుకొచ్చుకొని అయితే ఇట్లా నిల్వ చేసుకుంటారు. సన్నమున గడ్డి మంచిది. ఈ ఎడ్లు మంచిది తింటాయనే?
మంచిగా తింటాయి కోతగడ్డి.
అదే అదే అది సంగతి అన్న చూస్తురుగా. ఇది ఇల్లు ఉండేనే ఇంతకుముందు తీసేసిరా?
ఇల్లు ఉండే తీసేసిండే అవి.
అవునా? ఏ టెంపుల్ ఇది?
నాగోబా టెంపుల్ అంటారు.
ఓకే ఓకే, నాగోబా టెంపులా? ఎప్పుడు జరుగుతుంది ఫెస్టివల్? నాగోబా సమయంలోనేగా?
ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది ఇక జరిపించిన.
ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేయరే డోర్?
డోర్ ఇక ఓపెన్ చేస్తారు, రోజు పూజ చేస్తారు కదా.
రోజు రోజు పోయి ఉంటుందా?
స్నానం నుంచి స్నానం చేసుకుని పూజ చేస్తారు.
ఇదేం టెంపులే?
హనుమాన్ టెంపుల్ సార్ అది.
అవునా, మంచిగా కట్టుకున్నారు, మీరే కట్టుకున్నారు?
అదే గవర్నమెంట్కి కట్టింది సార్.
అవునా, గవర్నమెంట్ కట్టించింది అది. మరి ఎట్లా ఎందుకు ఇట్లా టెంపుల్ మొత్తం ఇది తీసేసిరు ఇట్లా?
అది ఇరిగిపోయింది ఉండే సార్, కింద పడతాయని
మొత్తం ఇప్పేసిరా మీ?
ఇప్పేసిన, కింద పడతాయి.
ఓ అసలు బాగా అప్పటి బంద్ వస్తున్నాయి, పిల్లర్లు ఎక్కువ ఉన్నాయి.
అప్పుడు అప్పుడు పాత కాలంలో ఉంది.
ఈ జమానాది చూస్తున్నారు, ఒక యాభై ఏళ్ళ కింద కావచ్చు అనుకుంటా నాకు తెలుసుగా. కానీ బంద్ వస్తున్నాయి, పిల్లర్లు మాత్రం బంద్ వస్తున్నాయి.
బైలాక్నూరు బేరే బైలాక్నూరు బేరే
చిక్కుడు ఎట్లు ఇవన్నీ మంచిగా పెట్టుకున్నాను చిక్కుడు ఎట్లు.
చిక్కుడు
ఈ తోటలు వెళ్తాను ఇటుగా
ఇట్లకెళ్ళి ఆడ తిరగచ్చు.
దా పోందా. ఇవేం కాయలు గిట్లా కాసినాయి?
బాగా విషయం ఉంటాయి. మేము పుర్కలు అంటారు, ఏం మా భాషలో పుర్కలు అంటారు.
అవునా? ఎట్లా పోవచ్చు ముందరికి? పోవచ్చు ఇట్లా. ఇదంతా అదే కానీ కొత్తగడ్డగా మంచిగా నిల్వ చేసుకున్నారు ఆల్రెడీ.
కోతగడ్డి.
ఈ
ఎడ్లకి మళ్ళీ అప్పుడు వర్షాకాలంలో ఎండాకాలంలో గడ్డి దొరకదు కదా.
ఎండాకాలం గడ్డి దొరకదు కరెక్ట్. ఇప్పుడు వానాకాలం వచ్చిందే నిల్వ చేసుకుంటారు ఇట్లా కోసి.
ఇప్పుడు కోసి ఉంచితేనే అప్పుడు ఇంట్లో ఎడ్లకి మేపు చేసుకుంటా.
కరెక్ట్. నా ఆనకాలం ఇది మా ఇత్తనం వేస్తారు కదా అప్పుడు వస్తున్నది లొకేషన్. కోళ్ళు అయితే మంచిగా ఎంచుకున్నాను అనుకో, ఆడికి కుక్కలే ఉన్నట్లు ఇదంతా. ఇది మామిడి చెట్టు ఏంది? ఇది ఏం చెట్టు ఇది?
ఇది మేడి చెట్టు ఏం చెట్టు అంటారు దీన్ని.
అవునా, మంచి పెట్టుకున్నారు ఇంటి ముందట భలే వేసేసారు దీంట్లో కలిసేటట్లు కదా, ఇంట్లోనే కలిసిపోయినట్టున్నది చెట్టు చూసినా భలే పెట్టేసిర్రు అయినా కానీ కలిసిపోయేటట్లున్నది ఇంట్లో అంతా. మీకు ఆవులు లేవానే మరిడా?
ఆవులు ఒకటే ఉన్నది మాకు ఇక్కడ.
ఆహా, మేకలు ఉన్నాయేమో కదా.
ఇది మేకలు ఉన్నాయి.
రెండు ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి, ఇంటికి ఒకటి అన్నట్టు.
ఆ, ఇంటికి కొట్టున్నట్టున్నాయి.
ఎడ్ల మోపు పట్టుకొని మేపుతాం.
పెంటానండి ఇదంతా.
పెండ.
ఉమ్. ఇదంతా అంటే ఫారెస్ట్ ఇదంతా.
ఆ, అంత ఫారెస్ట్.
వస్తాయి జంతువులు ఏమన్నా ఇట్లా ఊళ్ళకు?
ఊళ్ళకి జంతువులు రావు.
ఆ,
ఉమ్. ఎందుకంటే కుక్కలు బిక్కలు అన్నీ ఉంటాయి కదా ఊర్లో.
పందులు బిందులు. కరెక్ట్ కరెక్ట్. ఇది మేకలదేనే?
ఆ, మేకలే.
మేకల కొట్టని చూడండి.
స్టార్టింగ్లోనైతే ఈ వాగు మీకు చూపెట్టలేనండి. ఈ వాగు దాటడానికి అయితే మేము చుట్టూ తిరిగేసి వెళ్ళాము. ఎందుకంటే మనకు బండి ఈ వాగు దాటదు కాబట్టి. అటు సైడ్ ఒక చింత చెట్టు ఉందండి. ఆ చింత చెట్టు కింద మనకి బండి పార్క్ చేసేసి చుట్టూ అట్లా మన జొన్నలో నుంచి అట్లా మన తోటలో అయితే తిరిగి వెళ్ళామండి. ఎందుకంటే మనకి ఈ వాగు దాటడానికి బండి అవకాశం ఉండదు. బై మళ్ళీ షూస్ ఉన్నాయి కాబట్టి నానిపోతే అని చెప్పేసి అట్లా చుట్టుపక్కల నుండి తిరిగి వెళ్ళామండి. అయితే వీడియో కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇక ఎందుకంటే చుట్టూ తిరగడం ఎందుకని చెప్పేసి ఇక మళ్ళీ ఈ వాగు దాటనైతే జరుగుతూ ఉందండి. ఈ మన సమ్మర్లో అయితే వాటర్ కూడా ఫుల్ ఉంటాయండి. ఇందులో చేపలు కూడా పడతారట. చాలా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే చూస్తున్నారు కండి. మనం ఈ మార్గం గుండానైతే ఆ ఊరు కంప్లీట్ చేసుకుని ఇట్లా వెళ్ళిపోతున్నామండి. మనం అక్కడ సైడ్ ఈ వాగు పక్కకు మనం బండి అయితే పార్క్ చేయడం అయితే జరిగిందండి. అది సంగతి చూస్తున్నారు కదా. ఈ వర్షాకాలం అయితే ఫుల్ వారుతుందట వాగండి. అయితే వాళ్ళు యాక్చువల్ ఏంటంటే ఈ మల్కాపురం వాళ్ళైతే మన ఈ ఈ రోడ్నే ఎంచుకుంటారు అన్నట్లు వాళ్ళకు.